ఇంత వయసులో కూడా లవ్వా?
అమ్మ బూతులొద్దు.
పార్కాడుకో చూడండి రా, పార్కాచు చూడండి రా, ఎంత ఘోరమైన పనులు జరుగుతుంది తెలుసా?
అవును.
చూడండి, ఇదే నా భాగ్యం, ఇదే తెలంగాణ అంటే ఎట్లుండ్రా రాబోయే
మా ఇష్టం.
ఏ ఆగు,
పదిహేడు దాటితే ఏమైనా చేసుకోవచ్చు, గవర్నమెంట్ చెప్పింది, మా ఇష్టం.
పదిహేను దాటితే ఏమైనా
ఏడిపియక అమ్మని ఏడిపియద్దబ్బా. చెప్పండి అమ్మా, చెప్పండి.
నీకునేది ఇంత వంద రూపాయలు గతి లేదు, దానికి అమ్మాయి కాదంట.
ఏయ్, ఏయ్, ఏయ్.
ఒరే దేనికిరా అలా పెళ్లి కాకుండా ఎవరు చేస్తున్నారా?
అవునవును.
మళ్ళీ అన్నిటికీ అవునన్న కాకరా నీ నోట బాంబెట్ట. తెలంగాణ తెలంగాణకు వచ్చి చదువుతానికి వచ్చి సంగ రాకుండా ముట్ట కాకుండా పరపరు చేస్తున్నారు. ఇది బతికలేనా? తన్నాళ్ళు ఎంత ఫీల్ అవుతున్నారు ఎస్తాను ఏనా చెప్పనా?
ఏడున్నాడు?
వాడవ తాగొద్దు నా కొడుకు అని
అయ్యా ఫ్లయింగ్ కిస్ ఎవరికి అమ్మ? నాగార్జునక?
ఒకటే మంది అద్దన్నా కొడుక, ప్రతి లంజ కొడుకులకు తల్లిదండ్రులకు ఒకటి గుడ్నే.
కుర్చీ తాతకే.
మీరందరూ ఊరికి వెళ్ళిపోయింది, అమ్మకు డాడీకి మంచి గుడ్డ తీసుకుంటే ఉండండి, ఏదో పని చేస్తుంది. కానీ ఇక్కడికి వచ్చి ఎప్పుడు పరపోతే ఇస్తున్నాయినా. ఒరే కన్నా ప్రతి పిల్లలు బాగున్నా, ప్రతి ఒక్కరు లవర్ అంటా లవర్ అంటా చేస్తా తీసా అలా వయసులే వరకలే. ఏమన్నా వయసులేనా? సున్ని లేకుండా తిరుగుతున్నావు, తిండి లేకుండా ఏమనైతుంది? ప్రభు బతకలేదు కదా.
మైక్ నాది, నేను పోతా.
మేము బతకలేము.
మైక్ నాది, ఏ పోతా, నాకొద్దు.
అదే అదే అదే.
అదే అది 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 అది.
సమంతకు లవ్ మ్యారేజ్ చేస్తున్నాడు, లవ్ మ్యారేజ్ చెప్పి చెప్పి మళ్ళీ డబుల్ చెప్పి మళ్ళీ ఇప్పుడు రెండో పెళ్లి చేస్తున్నాడు. ఏమన్నా మంత్లేనా? ఒక చెప్తా, చిరంజీవి కొడుకు చిరంజీవి మేఘసార్ చిరంజీవి గారు ఇండస్ట్రీ అంత ఫేమస్. కానీ ఎందుకన్నా పిల్లలు పిల్లలు కన్నారు, ఒక్క పెళ్లి రెండు పెళ్లి మూడో పెళ్లి ఏమన్నా మంత్లేనా? అదొక జన్మమేనా? పిల్లలు కంట్రోల్ పెట్టినాడు వాడే మౌన్లేనరా. ఎసను
ఎస్.
ఎస్
చెప్పన్నా చెప్పన్నా ఒక్క నిమిషం వీడియో చూస్తే షాక్ అయిపోతున్నానా?
ఎస్
ఈ నెలలో వచ్చే నెలలో నీ ఎండాకాలం నేను ఊరికి వెళ్ళిపోతా.
మంచిది. మళ్ళా రారా?
అయ్యో మీరు మీరు వెళ్ళిపోతే మేము ఎట్లమ్మా?
మంచిది.
నా కొడుకు నాకు ముఖ్యం, నా మనవడు పుట్టాడు కదా,
చూసొస్తారా? మీ మన్మని చూసొస్తారా? అటే ఉంటారా?
అక్కడ ఉంటే అది లైఫ్ రాజయోగం అది.
ఏ ఊరు అడుగు, ఏ ఊరికి పోతున్నావు అమ్మ?
కర్నూలు నాన్న, కర్నూలు.
కర్నూలు.
కర్ణ
అంటే ఎప్పుడన్నా మన మీడియాలో కర్నూలుకి వస్తే మీరు చూ- చూసుకుంటారా మమ్మల్ని మీరు?
ఒరే కొడుక, ఒరే ఒరే
ఇంకా రామా.
భోజనం పెట్టాలి మాకు అందరు.
లేకినా కొడుకు, ఒరే అంద అంద పెట్ట మాది పెట్టగుణం నాన్న, అడగాల్సి వస్తుంది పెట్టదు గుణం.
అంతే.
గొప్ప ఫ్యామిలీ. అరే.
అమ్మ.